ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga vasistam utpathhi prakaranam 201వ భాగం. నిన్నటి ఎపిసోడ్లో వశిష్ఠ మహర్షి ఈ బంగారం ఉంగరం వృత్తాంతం ద్వారా ఉపదేశాన్ని చెప్పి ఏమన్నారంటే, రామా, మనస్సుని ఉపశమింపజేయాలి అని అంటే దానికి మార్గాలు రెండు, యోగం ద్వారా కానీ జ్ఞానం రెండు ఉంటాయి. ముఖ్యంగా మనస్సుని ఉపశమింపజేసేటువంటి మార్గాన్ని ముఖ్యంగా యోగము అని అంటుంటారు. ఈ జ్ఞాన భూమికలు ఏవైతే నేను 7 సప్త జ్ఞాన భూమికలను నీకు స్వేచ్ఛ మొదలైనటువంటి తుర్యగ్ వరకు ఉన్నటువంటి 7 జ్ఞాన భూమికలను ఉపదేశించానో, ఈ జ్ఞాన భూమికలను కనుక బాగా పరిశీలించినట్లయితే, బాగా శీలించినట్లయితే జ్ఞానం అటు అంటే మనం అనుకుంది ఇప్పుడు యోగం కదా, యోగమే కాదు అటు జ్ఞానమైన, యోగానికైనా జ్ఞానానికైనా కూడాను ఈ జ్ఞాన భూమికలే ఆధారం. ఈ జ్ఞాన భూమికల్ని బాగా శీలిస్తే అటు యోగం ద్వారా కానీ ఇటు జ్ఞానం ద్వారా కానీ బ్రహ్మ జ్ఞానాన్ని పొందొచ్చు. అయితే యోగానికైనా జ్ఞానానికైనా ఏమిటి లక్ష్యం అంటే బ్రహ్మానందమే కదా. ఆత్మజ్ఞానాన్ని పొందడమే, బ్రహ్మజ్ఞానాన్ని పొందడమే, బ్రహ్మానందాన్ని పొందడమే రెండిటి యొక్క గమ్యం అన్నమాట. కాబట్టి రామా, ఈ భూమికలను బాగా అభ్యసించాలి అని నేను చెప్పడంలో నా లక్ష్యాన్ని నువ్వు మనసులో గుర్తుపెట్టుకో. ఏంటంటే ఆ లక్ష్యం ఏమిటి అంటే జీవితంలో బ్రహ్మానుభవాన్ని పొందడము. చెప్పాం కదా, ఎక్కడో ఉన్నటువంటి పరమాత్మ జీవుడైపోయాడు, జారి పడిపోయాడు. ఎక్కడికి? జీవుడి స్థితికి జారి పడిపోయాడు. తిరిగి పరమాత్మ స్థితిని చేవాలి. తత్పదం తత్పరిమార్గితవ్యం. వెళ్ళాలి అక్కడికి. అక్కడికి చేరే వరకు వీడికి తపన, నది ఎలాగైతే ఎన్ని అడ్డంకులు వచ్చినా అవి తోసుకుని నెట్టుకుని ఆ రాళ్ళు, బండరాళ్ళు, కొండలు, కోనలు, అడవులు దాటి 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 పరిగెత్తి, ఎందుకమ్మా అటు పరిగెస్తున్నావు అంటే ఆగండి, ఆగడానికి నాకు అవకాశం లేదు, సమయం లేదంటూ పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి సాగరాన్ని చేరుతుందో, అలాగే ఎక్కడి నుంచి పడ్డాడో అక్కడికి చేరుకోవడం అన్నది మా జీవుడి యొక్క జీవిత లక్ష్యం అన్నమాట. కాబట్టి సప్త జ్ఞాన భూమికలను అభ్యసించి ఆ లక్ష్యాన్ని అంటే బ్రహ్మానుభవాన్ని పొందడమే జీవుడి యొక్క లక్ష్యము.
అన్నాడు. వెంటనే శ్రీరామచంద్రుడు పట్టేసుకున్నాడు అనమాట. అయ్యా భగవాన్, బ్రహ్మానుభవం పొందడమే లక్ష్యం అన్నారు. ఏంటి ఆ బ్రహ్మానందం, బ్రహ్మానుభవం నాకు చెప్పండి, వివరించండి అంటున్నారు అనమాట. వెంటనే వశిష్ఠ మహర్షి ఆ వివరణలోకి దిగారు. ఏమంటున్నారు? తత్వ, అహంత, పరత అనే మాటలు ఎక్కడ ఆగిపోతాయో అదే బ్రహ్మం. తత్వ అంటే ఏంది? నీవు. అహంత అంటే నేను. పరత అంటే మరొకటి. ఈ మాటలు ఎక్కడ ఆగిపోతాయో అదే బ్రహ్మ అంట. అంటే ఏంది? నేను, నీవు, అది అనేటువంటి ఆ భేద భావం ఎక్కడ ఆగుతుందో అదే బ్రహ్మము. అంటే భేదం కానిదేదుందో అదే బ్రహ్మము. భేదం అనేది లేకుండా నేను, నీవు, అది, వాడు అనేటువంటి ఆ భేదభావం లేనటువంటి స్థితి ఏదైతే ఉందో ఆ స్థితికి రావడమే బ్రహ్మానుభవాన్ని పొందడము. భేదం అనేది ఉండనే ఉండకూడదు. నీవు నేను అన్నది కానీ అది ఉన్నది కానీ భేదం అనేది నీకు ఎక్కడా అస్సలు ఉండనే ఉండకూడదు. అదేవిధంగా ఇంకొక మాట చెప్తున్నాడు వశిష్ఠ మహర్షి, ఏంటంటే రంజన ఉండకూడదట. రంజన కూడా ఎలా ఉంటుందంటే రెండు రకాలంట రంజన, భావరంజన, అభావరంజన, రెండు రకాలు ఉంటాయి. రంజన అంటే రంగు అద్దడం అనమాట. రంజన అంటే రంగులు అద్దడం. మామూలుగా రంజనకారులు అంటే రంగులు అద్దేవాళ్ళు రంజనకారి అంటుంటారు అనమాట. ఎవరిక్కడ రంగులు అద్దేవాళ్ళు అంటే ఇద్దరు, ఒకటేమో మనస్సు అట, ఇంకోటి ప్రపంచం అట. చైతన్యం అనేటువంటి శుభ్రమైనటువంటి వస్త్రం మీద ఈ మనస్సు, ఈ ప్రపంచం రెండూ కలిసి రకరకాల రంగులు అందుతున్నారు. ఎన్ని రకాల రంగులు అంటే రెండు రకాలే. ఒకటి భావం అనే రంగు, రెండోది అభావం అనేటువంటి రంగు. కాబట్టి భావం అంటే ఏంది? అది పలానా, అది పలానా అది అని చెప్పడం భావం. అభావం అంటే ఏంటంటే అదో అది పలానాది ఉన్నది అని చెప్పడం భావం అయితే, ఆ పలానాది లేదు అని చెప్పడం అభావం అన్నమాట. పలానాది లేకుండా పోయింది అని చెప్పడం అభావం అన్నమాట. ఉందని చెప్పడము, లేదని చెప్పడం రెండూ కూడా ఉండకూడదు అంటున్నారు అనమాట. అంటే ఈ భావ అభావాల దృష్టి లేకుండా ఉండాలి. ఉన్నది అని కానీ లేదు అని కానీ చెప్పకుండా ఉండే స్థితి ఉండాలి. అదే బ్రహ్మానందం, బ్రహ్మానుభవం పొందేటువంటి ఆ స్థితి అన్నమాట. ఇక మూడవ మాట చెప్తున్నాడు ఏంటంటే నిరాలంబనగా ఉండాలంట. నిరాలంబనగా ఉండడం అన్నమాట. జీవుడు ఎప్పుడు కూడాను ఏదో ఒకటి ఆలంబన చేసి దేన్నో దాన్ని పట్టుకొని ఉంటాడనమాట. ఏదో ఒక సంసారం జగత్ దేన్నో ఒక దాన్ని పట్టుకునే వాడు బతుకుతూ ఉంటాడనమాట. ఒకదాన్ని వదిలేస్తే మరొక దాన్ని పట్టుకుంటాడు. ఏదో ఉద్యోగం అంటాడు, ఉద్యోగం వచ్చినాక మళ్ళీ పెళ్ళి అంటాడు, పెళ్లి తర్వాత ఇంకోటి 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 ఇంకోటి, ఇలా ఏదో ఒక దాన్ని ఆలంబన చేసుకుని బతకడమే వీడి బతుకు అనమాట. అయితే అన్నీ లాగేసినా కూడా నిన్ను నువ్వు పట్టుకొని కూర్చున్నట్లయితే అది నిరాలంబన అంట. నిన్ను నువ్వు పట్టుకోవడం ఎట్లా? నిన్ను నువ్వు అన్నీ లాగి పారేసినా కూడా నిన్ను నువ్వు పట్టుకుని కూర్చోవాలి. అలా కూర్చోవడం ఎట్లా అంటే, ఎలాగా అలా ఆ విధంగా కూర్చోవడం అని అంటారంటే, <laughs> నీ ఎలా ఉండాలా? చిదాకాశాన్ని పట్టుకో. చిదాకాశం అంటే ఏంటి? నీకు ఒక ఆలోచనకు మరో ఆలోచనకు మధ్య ఉన్నటువంటి ఆ స్పేస్, ఖాళీ, ఏ ఆలోచన లేనటువంటి, ఏ చైత్యము లేనటువంటి స్పేస్ ఏదో ఉందో దాన్ని పట్టుకుని కూర్చో. ఇంకా ఇక్కడ వశిష్ఠ మహర్షి అది కూడా కాదంటున్నాడు. దాన్ని కూడా కాదయ్యా, నువ్వు పట్టుకోవాల్సింది ఏంటంటే ఆ చైతన్యంతో ఆకాశాన్ని పట్టుకో అంటాడు. నీ చైతన్యంతో ఆకాశాన్ని పట్టుకో. ఆలంబనం అంటే ఏంది? పట్టుకోవాలి కదా. పట్టుకునేవాడు ఒకటి ఉండాలా, పట్టుకోబడేది ఒకటి ఉండాలా. ఇక్కడ పట్టుకునేది ఏది? చైతన్యం. పట్టుకోబడేది ఆకాశం అనమాట. ఆకాశాన్ని చైతన్యం పట్టుకుంటే చైతన్యం ఆకాశమే చైతన్యంగా మారిపోతుంది. అర్థమవుతుందా? కాబట్టి ఆకాశం జ్ఞానంతో పట్టుకో, అప్పుడు నీకు కరెక్ట్గా సరిపోతుంది, ఆలంబన అనే పదానికి సరిపోతుంది అంటున్నాడు. సరే, మన రామచంద్రుడు అంతా విన్నాడు. విని, స్వామి మీరు చెప్పిందంతా విన్నాను, నా జ్ఞానం కలిగింది. ఈ మాయా వస్తువులన్నీ అంటే మాయ వలన కానీ భ్రాంతి వలన కానీ ఈ యొక్క పుట్టినటువంటి వస్తువులన్నీ కూడాను మీరు చెప్పినట్టు మాయ జ్ఞానం వల్ల పోతాయన్నారు. అంటే తాడులో పాముంది, భ్రాంతి వలన కలిగింది, మాయ వలన కలిగింది. ఆ భ్రాంతి పోతే ఆ తాడులో పాము వెళ్ళిపోయి తాడుగానే కనపడుతుంది. అజ్ఞానంలో తాడు మీద పాము కనిపించింది, అవిద్య మాయ వలన తాడుపై పామును చూసాము, జ్ఞానం కలగగానే ఆ పాము వెళ్ళిపోయింది, బాగుంది. అయితే నాకు ఇప్పుడు జ్ఞానం కలిగింది కాబట్టి నాకు ఎదురుగా కనిపించేటువంటి మాయా ప్రపంచం ఒక్క దెబ్బకు నశించిపోవాలి కదా, కానీ ఇంకా నాకు ఈ ప్రపంచం కనిపిస్తా ఉందే, ఏమిటి దీనికి కారణం అంటున్నాడు రామచంద్రుల వారు. దానికి సమాధానంగా వశిష్ఠుల వారు, రామా, అజ్ఞానం మామూలుగా నశించేది కాదయ్యా. పై పైకి ఒక చెట్టుకు తెగులు తగిలితే పై పైన కొమ్మలకి స్ప్రే చేస్తే ఆ తెగులు పోదయ్యా, మూలానికి కొట్టాలా. కాబట్టి అజ్ఞానం అంత మామూలుగా నశించదు, సమూలంగా నశించాలా అజ్ఞానం. మనసులో ఉన్నటువంటి వాసనలతో సహా పూర్తిగా సమూలంగా నశించినప్పుడే అప్పుడు నీకు ఈ ప్రపంచ భ్రాంతి నశిస్తుంది. కానీ పై పైన ఏదో నేను విరాగినయ్యాను, నాకు వాసనలు నశించినాయంటే కుదరదయ్యా. అప్పటి వరకు ఆ సమూలంగా నశించే వరకు కూడా మాయ తన ప్రభావాన్ని చూపుతూనే ఉంటుంది. ఈ మాయా ప్రభావాన్ని నీకు ఇంకా చెప్పాలంటే ఆ లవణరాజు చరిత్ర ఇంకా కొంత మిగిలింది, ఆ కథ అయిపోలేదయ్యా, ఆ కథను రేపు చెప్తాను విను అంటున్నారు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఆ మిగిలిన లవణరాజు కథ చెప్పబోతున్నారు. ఏం చెప్తారో విందాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణార.